కేదారి గౌరమ్మ మంగళమమ్మ జయ మంగళమమ్మ ఆదరించావమ్మ అతివే మాయమ్మ అతివే మాయమ్మ. కేదారి గౌరమ్మ మంగళమమ్మ జయ మంగళమమ్మ ఆదరించావమ్మ అతివే మాయమ్మ అతివే మాయమ్మ. పసుపు కుంకుమ బొక్క పరిమేళ గంధం శివ పరిమేళ గంధం వశకాన కర్షక బేల్వ పుష్పమాలికలు పుష్పమాలికలు. కేదారి గౌరమ్మ మంగళమమ్మ జయ మంగళమమ్మ ఆదరించావమ్మ అతివే మాయమ్మ అతివే మాయమ్మ. ధూపదీప నైవేద్యం నాతో దోషణము శివనాతో దోషణము నా పోషక తాంబూలం ఆత్మావందనము ఆత్మావందనము. కేదారి గౌరమ్మ మంగళమమ్మ జయ మంగళమమ్మ ఆదరించావమ్మ అతివే మాయమ్మ అతివే మాయమ్మ. ఆశ్వీజ కృష్ణపక్షమి అమావాస్య నాడు నిండమవాస్య నాడు శాశ్వతంబుగనోము సకల దూపములు సకల దూపములు. కేదారి గౌరమ్మ మంగళమమ్మ జయ మంగళమమ్మ ఆదరించావమ్మ అతివే మాయమ్మ, అతివే మాయమ్మ. యాడాదికొకసారి చూడారావమ్మ మము చూడారావమ్మ. మూడు లోకములకు ముత్తైదవమ్మ ముత్తైదవమ్మ. కేదారి గౌరమ్మ మంగళమమ్మ జయ మంగళమమ్మ. ఆదరించావమ్మ అతివే మాయమ్మ, అతివే మాయమ్మ.